Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏమిటంటే, షాలేం రాజుపై నిందలు వేస్తున్న ఈ లలిత కుమార్ ఒకడు, కరుణాకర సుగురా ఒకడు, ఆ పార్వతి పల్లా పార్వతి అనే ఆమె ఒకటి, వీళ్ళు అసభ్యకరంగా మాట్లాడటం ఏంది? అతను ఒక దైవజనుడు, దైవజనుడితో మాట్లాడే విధానం తెలియకపోవటం, వీళ్ళు చాలా అసభ్యకరంగా మాట్లాడటం అది ప్రజలకు నచ్చటం లేదు. కాబట్టి ఒకసారి మీ పాస్టర్ గారు ఏం మాట్లాడారు అనేది మీరు వినండి. విని అందులో నిజా నిజాలేదో తెలుసుకోండి. తెలుసుకోకుండా ఆ లలిత కుమార్ అనేవాడు వాడి ఛానల్ని పెంచుకోవడం కొరకు వాడు చేస్తున్న ఈ అరాచక. ఒరే లలిత కుమారు, నీ ఛానళ్ళు పెంచుకోవటం, నీ ఛానల్ని ఇంప్రూవ్ చేసుకోవటం కోసం ఒకళ్ళ మీద నిందేయాలంటారా లలిత కుమారు? ఎందుకురా నీకు ఈ బతుకు? హాయిగా షాలేం రాజు గారిని వచ్చి, అయ్యా నీ వీడియో నేను పెట్టుకుంటాను, నాకు ఛానల్ గ్రోత్ కావాలంటే ఇస్తాడు కదరా. ఎందుకురా మీకు ఈ కర్మ? ఇటువంటి కర్మలు చేసుకొని మీరు కర్మను మోసుకోవడం తప్ప ఏముందిరా మీ బతుకులో చెప్పండి? మీ బ్రతుకు ఒక మళ్ళీ ఇదొక ఇది, ఎందుకురా మళ్ళా నువ్వు ఆ పార్వతి ఆ పార్వతితో వీడియోలు చేపిస్తున్నావు. ఆ పార్వతి ఎక్కడ తిరిగేదిరా? గొర్రెలు కాసుకునేది. ఆ గొర్రెలు ఎక్కడి నుంచి కాస్తుందిరా? చాలల్లో పోయి గొర్రెలు కాసుకుంటా, బరగొడ్లు కాసుకుంటా, ఏదో గుట్టు చప్పుడు కాకుండా గుట్టల్లోకి పోయి ఏదో పని చేసుకొని బతుకుతుందిరా. ఎందుకురా మళ్ళీ ఆ పార్వతిని గెలికారు? పాపం అది ఆడది. ఆడదాన్ని ఎందుకు అట్టగలుగుతున్నారు? వాడొద్దు. కరుణాకర్గా, ఒరే కరుణాకరు, బైబిల్ మీద ఉచ్చబోస్తామంటారా? బైబిల్ మీద మీ మత గ్రంథాల మీద ఎవరన్నా ఆ మాట అంటే మీరు ఊరుకుంటారా? మీరు ఊరుకోరు కదరా. ఎందుకురా బైబిల్ మీద ఉచ్చబోయండి, లేకపోతే అట్ట ఉచ్చబోయి ఆ పని చేయండి ఈ పని చేయండి అని నేను వీడియోలు పెడుతున్నాను. ఎందుకురా మీ బతుకులకి ఇట్లా? రీసెంట్గా నిన్న కూడా ఒక చోట మందిరం ఓపెనింగ్ చేసి వచ్చారు. ఆయన చే ఆయన మాటలకి, ఆయన ఉన్న ఉన్న పద్ధతికి ఎంతోమంది త్రాగుబోతులు, ఏంది వ్యభిచారులు, మరి ఎంతోమంది అనాథలు బాగుపడ్డారు. ఆయన మాటలు విని, పాటలు విని చాలామంది బాగుపడ్డారు. ఏంటి బాగుపడ్డారు. అట్లాగే ఈరోజు ఆయన మీద దుమ్మెత్తి పోస్తున్నారు. అది న్యాయమా అన్యాయమా మీకు తెలియదంటారా? ఇంతమంది బాగుపడిన వాళ్ళు బతికారా, కానీ ఆయన మీద మీరు నిందేస్తున్నారు. ఎందుకు నిందేస్తున్నారు అంటే, లలిత కుమార్ అనేవాడు ఛానల్ యూస్ లేకపోతే వాడు షాలేం రాజు వీడియో తీసుకుంటాడు. ఎందుకంటే ఆయన ఫోటో వేసుకుంటే వాడికి ఆ రోజుకి గడుస్తుంది. అర్థమైందా? వాడికి ఆ రోజు వాళ్ళ ఇంట్లో గడుస్తుంది. లేదంటే వాళ్ళ పెళ్ళాం పిల్లలు ఇంట్లో రానిరు. ఏందిరా నీ ఛానల్ ఏందిరా రావట్లేదని పెళ్ళాము అట్లకాడ కర్రతో సీపిరితో తెల్లారి లేచిందంటే పంపిస్తుంది, పోరా పోయి అడుక్కోనరా, ఏడొకడు యూస్ తీసుకురా అని వాళ్ళ పెళ్ళాం తంతుంటది. అందుకని వాడేం చేస్తాడంటే, ఎవరి ఛానల్ అయితే కొంచెం బాగా వెళ్తుందో వాళ్ళ ఛానల్ చూస్తాడు. చూసి వాడు చేసే పని ఏంటంటే ఇంకా ఇదే పని.
రావటం, ఎవరు షాలెం రాజు గారి ఫోటో వేసుకుంటే ఒక లక్ష వస్తాయి అని వస్తాడు. వచ్చి షాలెం రాజు ఏం మాట్లాడా ఏందా అని తీసుకుంటాడు. ఈ మధ్య కాలంలో మల్లెపూల గురించి మాట్లాడు. మల్లెపూల గురించి ఏం మాట్లాడరా ఏం మాట్లాడారా లలిత కుమార్ అని అడిగి అని అడిగేవాడు లేడు. వాడు ఏం మాట్లాడినా కానీ దాన్ని తీసుకొని ఆడోళ్ళకు పులిమాడు. ఈ ఆడోళ్ళు పెంట కొద్దిగా రాసుకుంటే మొత్తం వస్తుంది వాసన. అలాగే దాన్ని మల్లెపూలని హైలైట్ చేసినట్టుగా మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ లలిత కుమార్ అందరి దగ్గర మాట్లాడించుకుంటున్నాడు. ఎందుకంటే హైప్ కోసం. ఇప్పుడు హైప్ కోసం కూడా ఆడి ఛానల్లో రేజ్ అవ్వడం కోసం వాడు ఎటు చేస్తున్నాడు. ఎంతోమంది షాలెం రాజు గారి మాటలు విని ఏంటి తాగుబోతులు, తిరుగుబోతులు, ఏంటి వ్యభిచారం చేసేవాళ్ళు ఈరోజు లక్షల లక్షల మంది మారి ఈరోజు వాళ్ళ కుటుంబాలతో చాలా ప్రశాంతంగా దేవుడిని నమ్ముకొని షాలెం రాజు అన్న చెప్పిన మాటలు విని ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు. కావాలంటే మీరు చూడొచ్చు ఎంతమంది ఆయన పాటలకి చచ్చిపోతామని మందు పురుగు మందు తెచ్చుకొని తెచ్చుకొని తాగి చచ్చిపోదామని తెచ్చుకున్న వాళ్ళు కూడా ఆయన పాట విని ఆహా మాకంటూ ఒక జన్మ ఉన్నది, మేమంటూ ఒకటి ఒకటి చేయాలి, దేవుడు మమ్మల్ని బ్రతికించాలని ఎంతో మంది బ్రతికి ఈరోజు సాక్ష్యాలుగా చెప్తున్నారు. మీరు సాక్ష్యాలు చూడట్లేదా? సాక్ష్యాలు వినట్లేదంటారా? ఎదవనాయాలా సాక్ష్యాలు వినట్లేదా? ఎదవనాయాలారా సాక్ష్యాలు వినండిరా, వినండి. ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం సాక్ష్యాలు చెప్తారు, వినండి. ఈ మధ్యకాలంలో ఛానల్లో కూడా పెడుతున్నారు, వినండి. ఎంతోమంది త్రాగుబోతులు చచ్చిపోతామన్న వాళ్ళు బ్రతికి మేము మాకు దేవుడు మాకు బ్రతుకునిచ్చాడయా అని మాట్లాడుతున్నారు. మరి అట్లాంటి దైవజనుల మీద మీరు ఎందుకురా దుమ్మెత్తిపోస్తున్నారు? ఎందుకు దుమ్మెత్తిపోస్తున్నారు? ఏం ఏం కావాలి మీకు చెప్పండి? మీ మతాలకు ఏమైనా అడ్డొచ్చాడా? లేకపోతే మీరు చేస్తున్న పనులకి ఏమైనా అడ్డొచ్చాడా? ఎందుకురా ఎందుకురా మీరు అలా చేస్తున్నారు? అరే లలిత కుమారు, అరే జఫాయావా జఫాగాడ, ఎందుకురా అలా చేస్తున్నావు? ఎందుకు? ఏం మీకు ఏమైనా కావాలా? పోనీ ఆహా వీడియో కావాలంటే అడగండి రా, అడగండి. అయ్యా మీ వీడియో పెట్టుకుంటామని అడగండి, ఇస్తాడు. ఏం ఇప్పుడు ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకోవట్లేదురా, అట్టగా మీరు కూడా పెట్టుకోండి రా, పెట్టుకోండి. అంతేగాని దాని మీద ఈయన మీద నిందలు మోపటం మీకు ఎందుకురా ఆ భారం? మీకు అటువంటి భారాలు పెట్టుకోమాకండి రా, సస్తారా ఎదవలారా. మీకు తెలియదురా దేవుడు ఉద్రే ఉద్రేకత ఎట్టుంటుందో మీకు తెలియదురా. కాబట్టి మీరు అలాంటి పనులు చేయకండి రా, చేయకండి. మల్లెపూల విషయం మాట్లాడుతున్నారని, మల్లెపూల గురించి ఆడవాళ్ళని కించపరిచారని షాలెం రాజుపై మీరు అనేక విధంగా మాట్లాడుతున్నారు. షాలెం రాజు ఏం మాట్లాడాడో ఆ వీడియోలో పూర్తిగా వినండి. ఎందుకంటే సంఘంలో సంఘ బిడ్డలకు చెప్పుకున్నాడు ఏమని అంటే, ఆడవాళ్ళు బైబిల్ ప్రకారంగా ఈ విధంగా ఉన్నారు, మీరు కూడా అంత పవిత్రంగా ఉండాలి అని సంఘ బిడ్డలతో మాట్లాడాడే కానీ వాళ్ళతో వీళ్ళతో మాట్లాడింది కాదు. మీరు దాన్ని మన పెంట రుద్దుకున్నట్టు రుద్దుకొని ఓ ఒకరి మించి ఒకరు ఒకరి మించి ఒకరు మాట్లాడుకుంటున్నాడు. అవసరమారా మీకు? అవసరమా? ఏమ్మా మీకు అవసరమా? పార్వతి, నువ్వు ఏమ్మా ఏం మాట్లాడుతున్నావే పార్వతి? అల్లదానా అసలు సమంగా మాట్లాడుతున్నావా? ఒక దైవజనుడు, దైవజనులతో మాట్లాడాల్సిన మాటలేనవి? దైవజనుడు అంటే ఎవరో తెలుసా? తెలుసా? దేవుడు ఎంచుకున్న మనిషి, ఆయన ఎంచుకొని ఆ వాక్యాలన్నీ బోధిస్తుంటాడు. అంటే దైవు దేవుడు తర్వాత దేవుడు అంతటోడు దైవజనుడు. అలాంటి దైవజనుడిని నువ్వు ఎట్టబడితే అట్ట మాట్లాడతావు. గొర్రెలు కాసేదానా, బర్రెలు కాసేదానా? నువ్వు షాలేం రాజు గారి మీద అన్ని మాటలు మాట్లాడతావు. గొర్రెలు కాసేదానా? ఏమన్నా పద్ధతిగా మాట్లాడుతున్నావా చెప్పు. ఒరే లలిత కుమారు, నీ విషయానికి వస్తే ఛానల్ కోసం కాదురా నువ్వు, ఛానల్ కోసం కదా. ఇప్పుడు గంట క్రితం పెట్టావు కదరా, ఏమని?
మన ఛానల్ మీద ఆల్రెడీ ఇప్పటికే స్ట్రైక్స్ ఉన్నాయి కాబట్టి మన ఛానల్ని ఏదో విధంగా లేకుండా చేసేసి ఈ క్రైస్తవ్యానికి మనలాంటి వాళ్ళ ద్వారా వచ్చే ప్రమాదాన్ని లేకుండా చేసుకోవాలి. మీరు కాపాడుకుంటారా లేకపోతే మీరే విడిచిపెట్టేస్తారా? హిందూ బంధువుల చేతుల్లోనే పెడతారు. ఉన్నా I don't care, పోయినా I don't care, because.
నేను నా ఛానల్ పోతుంది, నా ఛానల్ వాళ్ళు కాపీ రైట్ కొడుతున్నారు, నా ఛానల్ పోతుంది, మరి మీరు మీ హిందువులకే నేను అప్పచెబుతున్నాను, మీ ఇష్టం, ఈ ఛానల్ ఉంచాలన్నా పోవాలన్నా మీ చేతుల్లోనే పెడుతున్నాను అని మాట్లాడుతున్నావు. మీ వాళ్ళ చేతుల్లో పెడితే వాళ్ళు నీ ఛానల్ కాడికి వచ్చేట్టు అడ్డుపడతారా? అడ్డుపడతారా చెప్పు. యాదవా యాదవ అన్నారు, యాదవ పెద్ద మళ్ళీ మాట్లాడుతున్నావు, యాదవ సన్నాసి. ఇంట్లో పిల్లలుగా పిల్లల్ని కూర్చోబెట్టి అంట్లు దోవురా ఎర్రి మొహమా. ఏం మాట్లాడుతున్నావురా? నీ ఛానల్ పోతుందని వాళ్ళు వచ్చి మా నీ ఛానల్ కాపాడతారా? మళ్ళీ పేరుకో నా ఛానల్ పోయినా పర్వాలేదు ఇంకో ఛానల్ పెట్టుకుంటా. పెట్టుకునేవాడికి మరి ఈ ఛానల్ గురించి ఎందుకురా? మళ్ళీ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయాలా? ఎందుకురా? ఎందుకురా ఛానల్ పోతే నీకేమైందిరా? ఇంకో ఛానల్ పెట్టు. మళ్ళీ ఆ మాటలు చెప్పడం దేనికి? అనలేదురా? అనలేదా? అయితే ఈ మాట విను, నీ ఛానల్లో ఇప్పుడే ఇప్పుడు గంట క్రితం పెట్టారా యాదవా. ఎందుకురా ఎందుకురా బాగు బాగున్న మనుషుల మీద ఈ విధంగా దుమ్మెత్తి పోస్తుంటావు? మా మతం మాదలు రెచ్చగొట్టినట్టు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పి ఎందుకురా ప్రశాంతంగా బతకండిరా. ఇళ్ళల్లో పిల్లలు ఇళ్ళల్లోకి రానికపోతే లాడ్జీలో పోయి పండండిరా. మీరు లాడ్జీలో పోయి పండండి. పిల్లలు మిమ్మల్ని ఇళ్ళల్లో పిల్లలు తంతనట్టుందిరా. అందుకే మీరు ఆ పిల్లల తన్నుడికి మీరు ఏం చేయాలో తెలియక ఈ విధంగా బాగున్న వాళ్ళ మీద దుమ్మెత్తిపోతున్నారా. మీరు పోసేది కాక ఆ ఆడవాళ్ళు వాళ్ళు వాళ్ళు మొగుళ్ళ దగ్గర కాపురాలు చేస్తున్నారో తెలియటం లేదు, ఏమో వాళ్ళ మొగుళ్ళు ఉన్నారో కూడా తెలియదు. ఆమె అయితే మరీ అసలు ఎట్ట అసభ్యకరంగా మాట్లాడుతున్నారా. ఒరే లలిత కుమారా, అవసరం అంటారా మీకు? ఎందుకురా బావరాజు మీరు దేశానికి ఉపయోగం ఏందిరా? మతం మాదలు రెచ్చగొట్టడం తప్ప మీ వల్ల ఉపయోగపడేది ఏమీ లేదురా. మీ బతుకులు పాడుగా థు, దరిద్రులారా దరిద్రులారా, దరిద్ర పేసాలు వేసుకుంటా ఆ ఒక ల్యాప్టాప్ కూడా పెట్టుకొని పెద్ద సాఫ్ట్వేర్ లాగా ఎందుకురా నీ బతుకు పాడుగాను? నా ఛానల్ లైక్ కొట్టండి, నా ఛానల్ ఇది చేయండి, నా ఛానల్ అది చేయండి. మీ ఛానల్ కోసం ప్రజల మీద ఎందుకు పడతారా? యాదవనాయాల యాదవనాయాల మీ ఛానల్ కోసం ప్రజల మీద పడతారా? వాడు కరుణాకర్ గారు, వాడు అరే బైబిల్ మీద ఎవడన్నా ఉచ్చబోతారా చెప్పండిరా? అరే మీ దేవుళ్ళు దేవతలు అంటే ఎవరన్నా ఊరుకుంటారా? మీరు మేము ఎప్పుడన్నా అన్నావర్రా? మా ఈ క్రైస్తవులు ఎప్పుడన్నా అంటారా? అనర్రా, అనరు. ఎందుకంటే మాకు యేసు ప్రభు అది నేర్పలేదు, షాలేం రాజు గారు కూడా మాకు అది నేర్పలేదురా. సామరస్యంగా వెళ్ళమని చెప్తాడురా. మీరేందిరా బర్రెల కంటే హీనంగా తయారయ్యారు. బర్రె కూడా అంతే, ఏడ పోతా పోతానే వచ్చబోతుంటది, పోతా పోతానే పెంట ఎరిగిద్ది. దాన్ని దాన్ని తాగినా కానీ మీకు కొద్దిగా సిగ్గురాదురా, సిగ్గురాదు. ఏం బతుకులురా మీ బ్రతుకులు? మీ బ్రతుకులు ఒక బ్రతుకులేనా? నాకు తెలిసి నేను నాకు తెలిసింది ఏంటంటే మీ పిల్లలు ఇళ్ళలోకి రానిట్లేదురా, మిమ్మల్ని ఇళ్ళల్లో రానిట్లా. అందుకే ఆ పిల్లలు ఇళ్ళల్లో రానిట్లే కాబట్టి ఇంక నైట్ అంతా రోడ్ల మీద ఉండి ఏం మాట్లాడాలా, ఎవరితో ఏం మాట్లాడాలా, ఏం చేయాలా అనేది ఆలోచించుకుంటూ బ్రతుకుతున్నారా. మీ బ్రతుకులకు ఒక బ్రతుకులు పందులు బురదలో పందు పందినాయం కదరా, బురదలో పొర్లాడినంత పొర్లాడి నీటికి వచ్చి రోడ్డు మీద ఉంటుంది. మీరెందుకురా మీ బతుకులు పాడుగాను ఇలాంటి బ్రతుకులు బతుకుతున్నారు? యాదవ బతుకులు, సన్నాసి బతుకులు. అరే ఒక వీడియో మాట్లాడేటప్పుడు నలుగురు ఉపయోగపడే మాటలు మాట్లాడండి. వాడు రాజు ఛానలోడు ఉన్నాడు, అరే వాడికి పెళ్ళాం లేదు, వాడికి పిల్లలు లేరురా, టైటిల్లో అట్లాంటి టైటిల్స్ పెడతారా ఎరా చెప్పండి. వాడు రాజు ఛానలోడికి ఎంత కమ్ముడు పోయినవురా నువ్వు? అరే రాజు ఛానలోడా లలిత కుమార్ గాడికి ఎంత కమ్ముడు పోయినవురా? వాడు మాట్లాడుతున్న మాటలు, వాడు పెడుతున్న తమ్మేళ్ళు ఎందుకురా? మీకు లేరురా పిల్లం పిల్లలు చెప్పండి, మీకు లేరు? యాదవాల యాదవ తమ్మేలు పెట్టండి. అరే మాట్లాడుతున్నారు, నిన్న జరిగింది ఒక ఆడగూతురు ఒక ఆడగూతుని కట్టేసి ఒక పిల్లగాడిని కట్టేసి కొట్టారు. అరే మీకు మానవత్వం ఉంటే అటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళ ఛానల్ వాళ్ళ తీసుకొని వాళ్ళది పదే పదే చెప్పండి రా, అలాంటి దేశానికి ఉపయోగరా. అరే పూల గురించి ఎవడన్నా మాట్లాడుకుంటారా? జఫాగాలరా పూల గురించి మాట్లాడుతున్నారు, సిగ్గుండాలరా, సిగ్గుంచారం లేని ఎదవల్లారా పూల గురించి మాట్లాడతారా? చూడు ఆ చా చూడు నిన్న ఆ వీడియో చూడండి, ఆ కట్టేసి ఆడ మనిషిని, అరే ఎవరన్నా బజార్ బజార్లో నడి రోడ్డు మీద కట్టేసి కొట్టారు, ఆ దాని గురించి ఎవరన్నా మాట్లాడారా? జఫగలరా మాట్లాడంటారా? ఈ వీడియో చూడు. నా ఇది మణిపూర్లో ఆడబిడ్డల్ని ఆడబిడ్డల్ని బట్టలిప్పి నగ్నంగా నగ్నంగా ఊరేగిచ్చారా. మరి ఈ ఆ రోజు ఎక్కడ తెచ్చారా? ఏ పెళ్ళం ఉన్నారా? ఎదవ నా కొడకలారా, ఎదవల్లారా.
సన్నాసి ఎదవల్లారా, గాజులు తొడుక్కోండి ఇళ్లలోకి పోయి. మణిపూర్ అంత ఘటన జరిగింది, ఎవడన్నా బయటకు వచ్చారా? ఎవడన్నా బయటకు వచ్చాడా? మాట్లాడారా? మాట్లాడారా? ఎవడు మాట్లాడలా? ఈరోజు మల్లె పూల గురించి తెగ మాట్లాడుతున్నారు ఆడోళ్ళు. ఈ ఈ లలిత కుమారు ఈ ముండలో ఆడోళ్ళు, ఈ ఆడోళ్ళకు తోడు ఆ ఆడోళ్ళను తెచ్చుకొని తెగ మాట్లాడుతున్నారు. కాస్తన్న బుర్ర బుర్ర ఉపయోగించండి రా, ఉపయోగపడి. ఒరే రాజు ఛానలోడా, నీకు అసలు మనిషి జన్మ ఎత్తలేదురా నువ్వు. నువ్వు మనిషి జన్మ ఎత్తినోడు కాదు. ఆహా, అదంతా చూడు, ఆ వాటికి జన్మ ఎత్తినోడురా నువ్వు. తమ్మేళ్ళు, అరే నీ జఫా మొహవాడా, తమెట్టుతున్నావు వీడియో తమంగా సమంగా పెట్టిస్తావు. ఏందా తమ్మేళ్ళు పెట్టి నీకు పెళ్ళాం పిల్లలు, అరే నీ పెళ్ళాం పూ మల్లెపూలు పెట్టుకుని ఎవరితోనో లేచిపోయిందని అంటే నీకు ఎలా ఉంటుందిరా? ఎరా, ఎవరితోనో లేచిపోయింది, ఎవడు పక్కలో పడుకుంది, ఎవరితోనో కులుకుతుంది అని అంటే నీకు ఎలా ఉంటుందిరా రాజు ఛానల్? ఆ?